హలో అండి, అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మి పూజ కలశం లేకుండా వ్రతంలాగా చేసుకోలేని వారు, కొత్తగా పెళ్ళైన వారు, ఉద్యోగం చేసేవారు, చిన్న చిన్న పిల్లలుండి వ్రతం చేసుకోలేని వారు, ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా లక్ష్మీ పూజ చేసుకోవాలనే వారి కోసం ఈ వీడియోలో చాలా క్లియర్గా పూజా విధానం అనేది చూపించానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వ్రతం చేయలేని వారు ఈ విధంగా పూజ చేసి ఆ వరమహాలక్ష్మి సంపూర్ణ అనుగ్రహం పొందండి. మనం ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం కదండి. ఒకవేళ ఆ శుక్రవారం కనుక ఎవరికైనా ఆటంకం ఉండి వ్రతం చేసుకోలేకపోతే మొదటి శుక్రవారం చేసుకోవచ్చండి. లేదంటే పౌర్ణమి తర్వాత 2 శుక్రవారాలు వస్తాయండి, అప్పుడైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వ్రతం చేసేది పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అండి. దాదాపు ఆ రోజే అందరూ చేసుకోండి. ఒకవేళ వీలు పడని వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఫ్రైడే చేసుకోవచ్చు. ఈ పూజ చేయడానికి ముందుగానే మనం ఇంట్లో అన్ని ప్రిపరేషన్స్ చేసి పెట్టుకోవాలండి. ఇల్లు మొత్తం బూజు మొత్తం దులుపుకొని డోర్ మ్యాట్స్ కానీ బట్టలు కానీ అన్నీ వాష్ చేసుకొని చాలా నీట్గా ఉంచుకోవాలండి. ఇంట్లో ఎటువంటి మాంసాహారం కానీ ఎగ్స్ కానీ లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ పనులు కూడా ఒక 2-3 డేస్ ముందుగానే చేసుకుంటే కొంచెం హడావిడి లేకుండా పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే రోజు సూర్యోదయానికి ముందే లేచి ఇంటి ముందు చాలా చక్కగా పద్మం ముగ్గు వేసి ఇంట్లో ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలకి పసుపు రాసి ముగ్గు పెట్టి ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసుకున్నాకనే మనం పూజ దగ్గరికి వెళ్ళాలండి. ఒక్కసారి కూర్చున్నామంటే లేవకుండా అన్నీ పక్కన పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేయాలి. ఒకవేళ మీ పూజా రూమ్లో కనుక ప్లేస్ ఉన్నట్లయితే ఈ పూజ అనేది అక్కడే ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ ప్లేస్ లేనట్లయితే ఇంట్లోని ఈశాన్యం మూలన ఒక పీఠం వేసుకొని ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ షీట్ ఆప్షన్ మాత్రమే అండి, నేను నా దగ్గర ఉంది కనుక నేను పెట్టాను. ఈ పీఠం పైన కొంచెం పసుపు వేసి అలికి పద్మం ముగ్గు వేయాలండి. ఈ పద్మం ముగ్గు కూడా తెల్ల పిండితో వేయాలండి. ఎటువంటి చాక్ పీస్లు కానీ శుద్ధ కానీ యూజ్ చేయకుండా తెల్ల పిండితో మాత్రమే వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. ఒకవేళ మీకు ఆవు పేడ గనక అందుబాటులో ఉంటే పీఠం కింద ఆవు పేడతో అలికి ముగ్గేస్తే ఇంకా మంచిది.
ఈ విధంగా పద్మ ముగ్గు వేశాక అమ్మవారి ఫోటో పెట్టడానికి ఏదైనా మీ దగ్గర కొత్త క్లాత్ వాడంది ఉంటే కింద వేసి మీద ఫోటో పెట్టవచ్చు. లేదంటే ఈ విధంగా తమలపాకులు వేసి తమలపాకుల పైన కొద్దిగా బియ్యం పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు కొద్దిగా వేసి అమ్మవారి ఫోటోను వీటిపైన పెట్టండి. ఒకవేళ మీ దగ్గర లక్ష్మీదేవి ఫోటో కనుక లేనట్లయితే లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న ఫోటో అయినా, లేకపోతే వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవి కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టవచ్చు. ఒకవేళ మీరు కొత్తగా ఫోటో తెచ్చుకోవాలి అనుకుంటే అమ్మవారు తామర పువ్వులో కూర్చొని ఏనుగులు అభిషేకిస్తున్న ఫోటో తెచ్చుకోండి. అమ్మవారి ఫోటో ముందు పసుపు కుంకుమలు రెండుగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఏనుగులు ఉన్నట్లయితే అమ్మవారి ఫోటో దగ్గర ఈ విధంగా పెట్టండి. అమ్మవారి ఫోటో ముందు దీపాలు వెలిగించడం కోసం ఈ విధంగా సిద్ధం చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర గణపతి విగ్రహం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే పూజలో ఉంచి పూజ చేసుకోండి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే ఈ విధంగా పసుపుతో రెండు ముద్దలు చేసి ఒకటి గణపతి కోసం, రెండు లక్ష్మీదేవి ఆవాహనం చేసి పూజ చేసుకోవడానికి ఈ విధంగా రెడీ చేసి తమలపాకులో ఉంచండి. వినాయకుడికి చేసే పసుపు ముద్ద కొంచెం షార్ట్గా చేయండి. పూజ చేసుకునే రోజు అమ్మవారి ఫోటోకి మాత్రం రెండుగా పూలు ఉండేటట్టు చూసుకోండి. మీ దగ్గర గనక గణపతి విగ్రహం గనక ఉన్నట్లయితే పసుపు గణపతికి ముందు ఉంచి పూజ చేసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉంది, ఇది పెట్టుకున్నాను నేను. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు మీ దగ్గర ఏమైనా ఉంటే అమ్మవారి ఎదురుగా ఉంచండి. అమ్మవారికి ప్రీతికరమైనవి గవ్వలు, తామర గింజలు, గురువింద గింజలు, చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, చిల్లర నాణాలు, ఇలాంటి మంగళకరమైన వస్తువులు ఏవి ఉన్నా పూజలో ఉంచుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అందులో ఒక పువ్వును ఉంచి ఈ చెంబును అమ్మవారి పక్కన ఉండేటట్టు పెట్టండి. పూజలో ఒక్కసారి కూర్చుంటే మధ్యలో లేవకూడదు కాబట్టి అన్నీ అందుబాటులో ఉండే విధంగా చూసుకోండి. అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి చీరే, గాజులు అండ్ ప్రసాదంగా సమర్పించడానికి మీరు చేసిన వంటకాలు అండ్ పండ్లు ఇవన్నీ కూడా దగ్గరలో ఉండే విధంగా చూసుకోండి. ప్రసాదాలు కొందరు 9 రకాలు చేస్తారు, కొందరు 5 రకాలు చేస్తారు. ఇన్ని చేయాలని ఏం రూల్ లేదండి. అమ్మవారికి భక్తితో ఒక్క కొబ్బరికాయ కొట్టినా చాలు. మీ దగ్గర కామాక్షి దీపం కనుక ఉన్నట్లయితే ఈ పూజలో వెలిగించండి, చాలా మంచిది.
పూజలోకి తామర పువ్వు ఒక్కటైనా ఉండే విధంగా చూసుకోండి. ఒకవేళ మీకు వీలు పడితే అమ్మకు తులసిమాల కూడా సమర్పించండి. నాకు ఇక్కడ తులసిమాల వేయడానికి వీలు పడలేదండి. నేను ఇక్కడ కొమ్మ పెట్టి పూజ చేశాను. వెలిగించిన దీపాల దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఆ దీపానికి నమస్కరించి పూజ స్టార్ట్ చేయాలి. 2 చెంబులలో నీళ్లు, 2 ఉద్దరిణీలు తీసుకోండి. ఒకటి మనం ఆచమనం చేయడానికి, రెండోది దేవుడికి. మొదట మనం ఉద్దరిణితో 3 సార్లు నీటిని తీసుకొని పక్కకి వదిలిపెట్టాలి. అంటే మనం చేయి కడుక్కోవాలి అని అర్థం. ఇప్పుడు 3 సార్లు మనం నీటిని తాగుతూ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని 3 సార్లు నీటిని తాగుతూ మళ్ళీ ఒకసారి చేతిలో నీళ్లు పోసుకొని పక్కన వదిలిపెట్టాలి. మనం ఆచమనం చేసిన నీటిని వాడకూడదండి, అవి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ప్రాణాయామ చేసి అమ్మకు సంకల్పం అనేది గట్టిగా చెప్పుకొని మనం ఇంకో గ్లాస్లో వాటర్ తీసుకున్నాం కదా, అందులో ఒక తులసి దళం వేసి అందులో ఉన్న వాటర్ని పూజా ద్రవ్యాలపైన మనపైన చల్లుకోవాలి. ఇప్పుడు గణపతిని పూజించాలండి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా పూజ దిగ్విజయంగా పూర్తి కావాలని, అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా మనకు కలగాలని ఆ గణపతిని పూజించాలి. మనం చేసుకున్న పసుపు గణపతి దగ్గర కొంచెం కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు వేసి వెలిగించిన దీపాన్ని చూపెడుతూ నమస్కరించాలి. గణపతి దగ్గర నైవేద్యంగా ఏదైనా పండు కానీ లేదా చిన్న బెల్లం ముక్కను కానీ పెట్టి నమస్కరించాలి. గణపతికి ధూపం వేసి హారతి ఇచ్చి దేవుడి దగ్గర ఉన్న అక్షింతలు తీసుకొని మన నెత్తి మీద చల్లుకొని స్వామివారికి నమస్కరించాలి. ఇంతటితో గణపతి పూజ పూర్తయింది. తమలపాకును కొంచెం పక్కకు జరిపి అమ్మవారి పూజ ప్రారంభించాలి. మనం తయారు చేసుకున్న పసుపు గౌరమ్మ దగ్గర పూజ చేస్తూ అమ్మను ఆవాహనం చేయాలి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆవాహయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పంచామృత స్థానం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః స్థానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆభరణం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఉపావితం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః పుష్పం పూజయామి.
ఈ విధంగా మంత్రాలు చదువుతూ అమ్మవారికి అన్ని ఉపచారాలు కంప్లీట్ చేయాలి. నేను ఈ ఉపచారాలు చేసేటప్పుడు సరిగా వీడియో తీయలేకపోయానండి. నెక్స్ట్ శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. మన దగ్గర కాయిన్స్ కానీ పువ్వులు కానీ అక్షింతలు కానీ ఏ ఉంటే వాటితో మనం అమ్మవారి నామాలు ఒక్కొక్కటి చదువుకుంటూ అక్కడ వేస్తూ పూజ చేసుకోవాలండి. ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపాయ నమః, ఓం తుష్టయే నమః, ఓం విష్ణుపత్నే నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కారుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తే నమః, ఓం పద్మాక్షే నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యాయై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మలాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచాయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వాదాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్యాయై నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావార్యై నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః. అక్షింతలు లేదా పువ్వులు వేస్తూ ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. అష్టోత్తరం అనంతరం అమ్మవారికి సాంబ్రాణి నిండుగా వేయాలి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. రెండు చేతులతో అమ్మవారికి చూపిస్తూ 5 సార్లు అనాలి. నైవేద్యం తర్వాత పానీయం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పానీయం సమర్పయామి. ఈ విధంగా మనం చేసిన వంటకాలన్నీ అమ్మవారికి చూపెట్టాలి. నెక్స్ట్ తాంబూలం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. నెక్స్ట్ నీరాజనం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి అని చెప్పి అమ్మవారికి హారతి ఇచ్చి మనం కూడా తీసుకోవాలి. నీరాజనం అనంతరం మంత్రపుష్పం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మంత్రపుష్పం సమర్పయామి. నెక్స్ట్ ప్రదక్షిణ. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. నెక్స్ట్ నమస్కారం. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారం సమర్పయామి. ఈ విధంగా అమ్మవారికి పూర్తి పూజ చేసి నమస్కరించాలి.
తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి అష్టకం, శ్రీ సూక్తం, ఇలా మీకు వీలు పడితే ఇంకా ఏమైనా చదువుకోవచ్చు. ఇంతేనండి వరాలను ప్రసాదించే వరమహాలక్ష్మి పూజా విధానం. వ్రతం చేసుకునేవారు వీటితో పాటు మధ్యలో కలశ స్థాపన, కలశ పూజ అండ్ గ్రంథి పూజ అండ్ వ్రతం యొక్క పూర్తి కథ చదువుతారండి. వ్రతం చేసుకోలేని వారు, కొత్తగా చేసేవారు అండ్ కలశం పెట్టకుండా లక్ష్మీ పూజ చేసుకునేవారు నేను చెప్పిన విధంగా పూజా విధానం ఫాలో అయ్యి ఆ వరమహాలక్ష్మి పూర్తి ఆశీస్సులు అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Please like and share and subscribe.